ఈరోజు డెంగ్యూ డే సందర్భంగా మరి జోనల్ కార్యాలయం ఆవరణలో జోనల్ కమిషనర్ గారు, మరి ఎస్సీ గారు, ఏఈ గారు అందరూ కలిసి ఈ దోమల నివారణ దినోత్సవం, డెంగ్యూ దోమల నివారణ దినోత్సవం సందర్భంగా మరి అందరూ కూడా ఎంటమాలజీ సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ప్రతి వాడ వాడన కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ని అందరూ కూడా చేయాలి. ప్రతిరోజు ప్రతి వారంలో ఫ్రైడే డ్రై డే కింద అందరూ పరిగణించాలి. మరి మనం అందరం కూడా మనం ఎంత పరిశుభ్రంగా ఉంటామో మన పరిసరాలను కూడా అంత పరిశుభ్రంగా ఉంచుకుంటే మరి రాబోయే రోజుల్లో డెంగ్యూ కానీ మలేరియా కానీ ఇలాంటి దోమలకు దోమల నివారణ గురించి మనం అందరం కూడా చర్యలు తీసుకోవాలి. మరి ప్రతి ఒక్కరు కూడా మన ఇంటిని ఏ రకంగా చూస్తాం ఉంచుకుంటామో శుభ్రంగా, అదే రకంగా పరిసరాల ప్రాంతాన్ని కూడా శుభ్రంగా ఉంచుకోవాలని కాంక్షిస్తూ మరి ఈ రోజు డెంగ్యూ దినోత్సవాన్ని పురస్కరించుకొని, డెంగ్యూ నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ ర్యాలీ నిర్వహించడం చాలా సంతోషదాయకం. ఇదే ప్రోగ్రామ్ ఇది కంటిన్యూగా వాడ వాడన వీధి వీధిన ఉండా వెళ్ళాలని కాంక్షిస్తూ మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంటమాలజీ డిపార్ట్మెంట్ అందరికి కూడా, అధికారులందరికీ కూడా నా యొక్క అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ.
తోక పురుగులే. Dry day, dry day, dry day, dry day.